తేజ, తేజ.
ఆ, ఏంటి బావా?
ఏం చేస్తున్నావురా? ఒకసారి ఇట్రా.
బా, తేజ తేజ తేజ, వస్తున్నా ఆగు. ఏంటి బావా చెప్పు, ఏం పని చేసుకొని ఇత్తలేవు? నీకు నవ్వెందుకు వత్తాంది బావా? అయినా షాపు కోతాని బయలుదేరినోడివి, మళ్ళీ ఏం గుర్తుకొచ్చిందని ఇంటికి వచ్చినావు?
ఎందుకు వచ్చిందా? ఇన్ని రోజుల నీ కష్టానికి ఫలితం వచ్చిందిరా.
ఏంటి బావా, గోల్డెన్ బటన్ వచ్చిందా?
మరి రాదారా? పిల్లల్ని చూసుకుంటా, ఇంట్లో పని చేసుకుంటా, ఎంతో కష్టపడి వీడియోలు తీసినావు. మరి నీకు కాకుంటే ఎవరికి వస్తుందిరా? ఓపెన్ చేయి తొందరగా.
రిషి లేడు కదా బావా, పిల్లలుంటే బాగుండు. అమ్మ వాళ్ళ దగ్గర ఓపెన్ చేద్దాం బావా.
సరేరా, వాళ్ళ ఆశీర్వాదం తీసుకున్నట్టు ఉంటుంది, వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు.
ఇంతవరకు మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.